Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది డిఫరెంట్ వ్లాగ్ అని చెప్పాలి. యాక్చువల్గా ఇక్కడ చాలా నచ్చింది, చాలా నచ్చినటువంటివి ఉన్నాయి, అలాగే మిస్ అయినటువంటివి కూడా ఉన్నాయి ఈ వ్లాగ్లో. సో అదంతా కూడా మీకు నేను చెప్తాను. ఫస్ట్ అయితే ఇది గురువాయూర్ అండి, చాలా ఫేమస్ కేరళలోని. మనం గూగుల్లో ఎక్కడ చేసినా సరే గురువాయూర్ ఒక కృష్ణుడి మందిరం అనమాట. మీరు ఆల్రెడీ గూగుల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చేస్తుంది. కానీ నాకు ఇక్కడ ఏమైందంటే ఇది 9 వరకే టెంపుల్ ఓపెన్ ఉంటుంది. సో మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే టైమింగ్స్ 9 వరకే, మార్నింగ్ 3 నుంచి మధ్యాహ్నం 1, ఈవినింగ్ 4 నుంచి నైట్ 9 వరకును. మేము ఎగ్జాక్ట్గా టెంపుల్ లోపలికి పార్క్ చేసి వెళ్ళేసరికి 9 అయిపోయింది, 9:05 అయ్యింది, 5 మినిట్స్ లేట్ అయింది. సో నన్ను అయితే అలౌడ్ చేయలేదు, మేము టెంపుల్లోకి వెళ్ళి చూడలేకపోయాం. టెంపుల్ కాస్త వెనక నుంచి పంపించారు, బయట వరకే. 4 ఏనుగులు ఉన్నాయి, పెద్ద పెద్ద ఏనుగులు. వాటి మీద ఊరేగింపు అంటే భగవంతుడిని ఊరేగిస్తారో ఏమిటో నాకు ఆ ప్రాసెస్ అయితే తెలీదు. నేను అక్కడి వరకే చూశాను. ఫోన్స్ అలౌడ్ లేదు. బయట అంతా భరతనాట్యం స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ డాన్సింగ్ అది డాన్సెస్ అవి ప్రోగ్రామ్స్ అవి ఉన్నాయి. అండ్ తర్వాత మొత్తం అంతా ఇక్కడ మనకి Telugu I mean like veg foods లాంటివే ఉంటాయి. ఈ టెంపుల్ చుట్టూ కూడా రూమ్స్ అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. బట్టలు మెయిన్ అంటే మెయిన్ నాకు నచ్చినటువంటిది ఏంటంటే బట్టలు చాలా అంటే చాలా బాగున్నాయి. కేరళ కాటన్ శారీస్ అని యాక్చువల్గా తీసుకుందామని ప్లాన్ వెళ్ళేటప్పుడు అన్నీ చూసుకున్నాను. వచ్చేటప్పటికి షాప్స్ క్లోజ్ అయిపోయి నేను లాస్ట్ వరకు బెగ్ చేశాను అనమాట, ఒక్కసారైనా పంపిస్తారేమో అనేసి. ఎర్లీ మార్నింగ్ 3 అంటే మేము ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోతున్నాం కొచ్చికి. ఇది కన్నూర్ టు కొచ్చికి వెళ్ళే రూట్లో ఉంది అని చెప్పి ఆగి టెంపుల్ దర్శనం చేసుకొని వెళ్దామంటే ఇలా జరిగింది. సో లోపలికి ఎలా వెళ్ళాలి. బట్టలు అయితే నాకు నిజంగా చాలా బాగా నచ్చాయి. కేరళ టెక్స్టైల్స్ అని ఉంది ఇక్కడ. తర్వాత లోపల టెంపుల్ ఆర్చ్ లోపలికి వెళ్తే ఇంకా ఇంకా బాగున్నాయండి. సో చాలా అంటే ఇంత కేరళ శారీస్ అనేటటువంటివి నేను ఫస్ట్ టైం మార్కెట్ అనేది ఇక్కడే చూశాను. పిల్లలకి కూడా లంగా జాకెట్లు అవే బాగున్నాయి. చక్కగా ఒక శారీ తీసుకొని ఇద్దరికి కుట్టించుద్దాము, ఇంకొకటి నేను తీసుకుందాము అనుకున్నాను. ఇంకా బయటికి ఎప్పుడైతే దేవుణ్ణి చూడలేదో వచ్చేటప్పుడు మొత్తం అప్సెట్, అంటే కొంచెం డిఫరెంట్ మైండ్లో ఉండి ఇంకా షాపింగ్ మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు. అండ్ షాప్స్ కూడా ఆల్మోస్ట్ క్లోజ్ చేస్తున్నారు. మేము డిన్నర్ చేయాలి ఇంకాను. ఇక్కడే టిఫిన్ అది కూడా క్లోజ్ అయిపోయింది. డిన్నర్ కూడా మాకు సరిగ్గా అవ్వలేదు. లేట్ అయిపోయింది ఫస్ట్ థింగ్. మాకు మధ్యాహ్నం లంచ్ కూడా ఆ రోజు సరిగ్గా అంటే బయటికి వెళ్తే ఫుడ్ గురించి పక్కన పెట్టేయాలి అని అనడం వేరు, బట్ కావాల్సినంత ఫుడ్ తీసుకోకపోతే కూడా ఇదవుతాం కనుక, డౌన్ అవుతాం కనుక, సో ఫుడ్ కూడా ఉండాలి, ఉండొద్దు అని మాత్రం నేను చెప్పను. మనకు కావాల్సినట్టుగా మనకు దొరకదు అంతే. సో ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్తున్నాము మొత్తం టెంపుల్లోకి. చాలా దూరం ఉంటుంది. నేను ఎంతో రిక్వెస్ట్ చేశాను, పోనీ టికెట్ దర్శనానికైనా వెళ్దాం, ఫ్రీ దర్శనానికి అవ్వకపోతే అని. 5 మినిట్స్ ముందే టికెట్ దర్శనం కూడా అయిపోయింది అన్నారు. సో ఏది అవ్వలేదు. ఇక్కడ మనకి పంచ కట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది జెంట్స్కి, లేడీస్కి శారీ ఆర్ డ్రెస్ అనమాట, విత్ చున్నీ ఉండాలి. సో మేమైతే వెళ్ళాం లోపలికి, బట్ అలౌడ్ లేదు. నేను ఇలా జరిగిందనమాట. నాకు నచ్చినవి బట్టలే కాదండి, ఇక్కడ పువ్వులు కూడా మల్లె మొగ్గలు ఆ సీజన్లో ఆ సైజులో ఉంటాయని అనుకోలేదు. సో పువ్వులు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదంతా కూడా మనం ఇలాగా వాకబే ఉంటుంది. సో మొత్తం నడవాల్సిందే. ఇటు అటు మొత్తం బట్టలు, షాపింగ్, పిల్లల బొమ్మలు అన్నీ ఉంటాయి. అటు పిల్లలకి కనువిప్పు ఆనందం, మనకి ఆనందం. చూడండి మొత్తం అంతా మీకు బట్టలే చాలా వరకు కనిపిస్తున్నాయో లేదో కూడా నాకు తెలీదు. అండ్ ఇక్కడ హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో చూడండి ఇగోండి, ఇవన్నీ కృష్ణుడి బొమ్మలే, ఎంత బాగున్నాయో. నాకైతే నిజంగా <clears throat> అదే దగ్గర నుంచి నేను కృష్ణుడిని చూస్తున్నానేమో అనిపించింది. ఇదిగోండి మల్లె మొగ్గలు, ఇవన్నీ చాలా వరకు ఆ సైజెస్లో మల్లె మొగ్గలు ఈ సీజన్లో దొరకడం అనేటటువంటి, మేము వెళ్ళింది ఎప్పుడు అక్టోబర్ ఆ టైంలో వెళ్ళాను, కానీ ఆ టైంలో కూడా పెద్ద పెద్దవి దొరకడం అనేటటువంటివి చాలా ఇది అనిపించింది. అక్కడ ఫుడ్స్ అన్నమాట, వాళ్ళ హ్యాండ్మేడ్ ఫుడ్స్ అక్కడ ఉంటాయి కదా, అక్కడ ప్రిపేర్ చేసే ఫుడ్స్ టైపు. ఇవన్నీ లంగా జాకెట్లు అవిని <clears throat> పిల్లలవి, అవి సైజెస్ తీసుకొని తీసుకోవచ్చు. కానీ మనం బయట లంగా జాకెట్ తీసుకుంటే నాడా లంగా జాకెట్లు ఉంటాయి. నాకేమో లైక్ బాడీ లంగాలు అంటారు కదా, అవి కావాల్సి ఉండింది. నాకు అవి చూస్తున్నాను, అవి అక్కడ లేవు. చాలా చోట్ల దొరకవు. బయట మనం కొనుక్కునేటప్పుడు నాడా లంగాలే వస్తాయి, అంటే కింద పొట్ట వరకే ఉంటాయి. బాడీ లంగాలు అనుకోండి, అవి పొట్ట దగ్గర కట్టేస్తున్నట్టుగా ఇబ్బందిగా ఉండవు. అందుకని నేను పిల్లలకైతే బాడీ లంగాలే తీసుకోవాలంటాను. నాడా లంగాలు పెద్దగా తీసుకోకండి, అసలు పెద్దగా కాదు అసలు తీసుకోకండి. ఎందుకంటే వాళ్ళు పొట్టకు అవి కట్టుకొని అంత ఇదిగా అంటే ఫ్రీగా ఆడుకోలేరు. సో అందుకని బాడీ లంగాలు దొరకకపోతే చక్కగా చీర తీసుకొని నా ప్లాన్ అయితే ఇద్దరికి కుట్టిద్దాము అనుకున్నాను, లేకపోతే ఇద్దరికి ఒకే రకంలో ఉంటే తీసుకుందాం అనుకున్నాను. అలా ఇద్దరికి ఒకే రకం ఎక్కడ దొరకలేదు. సో శారీయే తీసుకుందాం అనుకున్నాను. బట్ దర్శనం అవ్వకపోవడం ఒక చిన్న మూడౌట్లోని ఇంకా షాపింగ్ మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్ రాలేదు. అండ్ షాప్స్ కూడా క్లోజ్ అయ్యే టైం అయిపోయిందనమాట. సో అక్కడ మనకి ఎదురుగుండా కనిపిస్తున్నది టెంపుల్ అనమాట. ఇంకా ముందుకు వెళ్ళ ఆ గ్రీన్ కలర్లో కనిపిస్తున్నది కదా, అక్కడ నుంచి అక్కడ దాని వెనకాల ఉంటుంది గుడి. ఇక్కడ మనం లైన్ మాత్రం అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవతల వైపు లెఫ్ట్ సైడ్ ఏమో భరతనాట్యం తాలూకా ప్రోగ్రామ్స్ అవి చేస్తున్నారు. వాళ్ళకి పెద్ద స్పెసిఫిక్గా హాల్ ఉందన్నమాట.
చెప్పులు అవి మా వారికి ఇక్కడే చెప్పులు పోయాయి, అదొక ఇదనమాట. పాపం చెప్పులు ఆయన ఇక్కడెక్కడో పెట్టుకుంటే అవి చెప్పులు పోయాయి. సో ఇదిగోండి భరతనాట్యం వేయడానికి స్టూడెంట్స్ ఇలాగా రెడీ అవుతున్నారు. చాలా అంటే చాలా అమేజింగ్గా వేశారు డ్యాన్స్ అది కూడా. కనీసం ఇంకా గుడిలో దేవుడికనైనా దర్శించుకోలేదు, ప్రోగ్రామ్ అయినా చూద్దామని కాసేపు ప్రోగ్రామ్ చూశాను. అమేజింగ్గా ఉండింది, చాలా బాగుండింది ప్రోగ్రామ్ మాత్రం. పిల్లలు చాలా బాగా చేశారు. స్వామికి నాట్యము అవన్నీ అంటే చాలా ఇష్టం కదా. సో అక్కడ అదంతా హాలే, మీకు అప్పుడు లెఫ్ట్ సైడ్ కనిపించేదంతా కూడా హాలే. పేరెంట్స్ అందరు బయట వాళ్ళు కూడా ఇక్కడ నుంచి చూస్తున్నారు. ఇవి లైన్స్ అనమాట, దర్శనానికి లైన్స్. ఇవతల వైపు లైన్స్, అవతల వైపు హాల్ అనమాట. ఆల్మోస్ట్ అందరూ కూడా వైట్ శారీస్ లైక్ కేరళ శారీస్తోనే ఉన్నారు ఇక్కడ. అంటే వాళ్ళ ఆచారాన్ని ప్రకారం వస్తారు కదా. మన గుళ్ళకి వెళ్ళామనుకోండి మనం పట్టు చీరలు కట్టుకుంటాం, ఇక్కడ వీళ్ళ దానికి వచ్చామనుకోండి కేరళ శారీస్ ఉంటాయి. సో ఇది గురువాయూర్ టెంపుల్, కృష్ణుడి మందిరం. నేను మిస్ అయ్యాను చూడడం, మళ్ళీ ఎప్పుడైనా కుదిరితే వెళ్ళి తప్పకుండా చూడాలి అనుకుంటున్నాను అనమాట. మిస్ అయ్యింది ఎందుకో ఆ ఫీలింగ్ అలా ఉండిపోతుంది. చూడండి ఎంత రిక్వెస్ట్ చేశానో, ఉన్నారు కదా అంతమంది, ఇలా చిన్న పాపతోటి వచ్చాను ఒక్కసారి పంపించండి అని. అస్సలు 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 పంపించలేదండి వాళ్ళు. స్టాఫ్ అవ్వదంటే అవ్వదన్నారు. ఎక్కడి నుంచి అయినా అవుతుందేమో అనేసి అన్ని రకాలుగా ట్రై చేస్తున్నాం. అక్కడ టికెట్ దర్శనం ఉందనేసి మా వారు అంటే అటు వెళ్ళి కూడా చెక్ చేసాం. ఎక్కడి నుంచి మాకైతే ఆ స్వామి దర్శనం అనేది అవ్వలేదు. మరి ఇలా బయట నుంచి దండం పెట్టుకొని వచ్చేసామన్నమాట. సో ఇదొక చిన్న డిసప్పాయింట్మెంట్తో ఎండ్ అయినటువంటి ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటానండి.